Hi friends, welcome to A C electrical channel. మనం ఎయిట్ కే my home బజార్లో ఒక వీడియో చేసాం హోమ్ థియేటరు. అప్పుడు నాకు చాలా కామెంట్స్ అయితే వచ్చినాయి, ప్లస్ ఫోన్ కాల్స్ కూడా వచ్చినాయి. మనకి లో బడ్జెట్లో మనకి హోమ్ థియేటర్ కావాలి అని చెప్పి నేనైతే ఒకటి అసెంబ్లింగ్లో హోమ్ థియేటర్ అయితే తీసుకున్నాను. సో అది చాలా నీట్గా కంఫర్ట్గా ఉంది. హోమ్ థియేటర్ ఫీలింగ్ అయితే ఎక్సలెంట్ ఉంది. నేను చెప్తున్నాను కదా, నాకైతే అది టెన్ బై టెన్ రూమ్కి చాలా పర్ఫెక్ట్గా ఉంది. నాకు కోల్డ్ వల్ల అయితే వాయిస్ రావట్లేదు. ఈ వీడియోని అయితే మా బ్రదర్ కంటిన్యూ చేస్తాడు. ఇది హోమ్ థియేటర్ సంబంధించి పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు చాలా క్లారిటీగా చెప్తాడు. ఓకేనా ఫ్రెండ్స్?
ఇప్పుడు మేము ఉన్న రూమ్ అయితే టెన్ బై టెన్. మేము తీసుకున్న యాంప్లిఫైయర్ వచ్చేసి మిడ్ రేంజ్ యాంప్లిఫైయర్ ఇది. సో దీని ఇది మనకి ఫైవ్ పాయింట్ వన్కి సపోర్ట్ చేస్తుంది. ఫైవ్ పాయింట్ వన్లో D T S X, Dolby Digital, Dolby Atmos అన్నిటికీ ఇదైతే సపోర్ట్ చేస్తుంది. అండ్ దీంట్లో వాళ్ళు యూజ్ చేసింది వచ్చేటప్పటికి టెన్ ఇంచ్ సబ్వూఫర్ యూజ్ చేశారు అండ్ ఫోర్ ఇంచ్వి సైడ్ సరౌండ్ స్పీకర్స్ అయితే యూజ్ చేశారు. మా రూమ్కి అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. కావాలంటే మీకు పెద్దది పెద్ద రూమ్ ఉంది, ఇంకా హెవీ యాంప్లిఫైయర్ కావాలంటే మీకు ట్వెల్వ్ ఇంచ్ సబ్వూఫర్ యూజ్ చేస్తారు. యాంప్లిఫైయర్ కూడా హెవీ యాంప్లిఫైయర్ ఉంటుంది. అండ్ సైడ్ సరౌండ్ స్పీకర్కి వచ్చేటప్పటికి six point five or eight inch కూడా వాళ్ళు మీ రిక్వైర్మెంట్ని బట్టి తయారు చేస్తారు. సో మే మాకైతే ఈ యాంప్లిఫైయర్ సరిపోయింది. అండ్ ఈ యాంప్లిఫైయర్ చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా నీట్గా వస్తుంది. మీకైతే థియేటర్లో ఉన్న ఫీలింగ్ అయితే ఖచ్చితంగా కలుగుతారు. అండ్ ఇంకోటి, ఇప్పుడు మేమైతే ప్రొజెక్టర్ లేదు, ప్రొజెక్టర్ అయితే ఆర్డర్ చేసాము, కానీ మేము వీడియో చేయాలన్న ఉద్దేశంతో టీవీకి పెట్టి అయితే చూపిస్తున్నాను. అండ్ లాస్ట్లో మీకు డెమో కూడా చూపిస్తాను, మీరు కూడా వినండి. అండ్ మీకు ఈ యాంప్లిఫైయర్ కావాలి అనుకుంటే, ఒకవేళ డెమో కూడా కావాలనుకుంటే మీరు వాళ్ళ అడ్రస్ నేను ఇస్తాను, వివి ఎలక్ట్రానిక్స్ హైదరాబాద్. వాళ్ళ అడ్రస్ అడ్రస్ నేను డిస్క్రిప్షన్లో పెడతాను. డిస్క్రిప్షన్లో గూగుల్ మ్యాప్స్ మొబైల్ నెంబర్ పెడతాను, మీరు అక్కడికి వెళ్ళి ఒకసారి కనుక్కోవచ్చు. అండ్ ఒకసారి మనం ఈ యాంప్లిఫైయర్కి కనెక్షన్, అసలు కనెక్షన్స్ ఏమున్నాయి అండ్ స్పీకర్స్ ఎలా ఉన్నాయి చూసుకుందాం.
ఇవైతే డిజిటల్ ఇన్పుట్ ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూసుకోవచ్చు. హెచ్డిఎంఐ ఏఆర్సి ఒకటి ఉంది, కోయాక్సియల్ ఒకటి ఉంది, ఆప్టికల్ ఒకటి ఉంది, ఒక ఫ్యాన్ అయితే ఉంది ఎయిర్ వెంట్ కోసం. అండ్ ఇవి వచ్చేటప్పటికి సౌండ్ అవుట్పుట్స్ సిక్స్ స్పీకర్స్కి.
మనకి సబ్ ఊఫర్ చూసుకోవచ్చు. Subwoofer ten inch subwoofer, చాలా క్వాలిటీ సబ్ ఊఫర్ అయితే, చాలా క్వాలిటీ వుడ్ అయితే వాళ్ళు మెయింటైన్ చేశారు. అండ్ మీరు సరౌండ్ స్పీకర్స్ చూడొచ్చు, చాలా నీట్గా ఉన్నాయి. దీనిలో స్పీకర్స్ కూడా చాలా క్వాలిటీ స్పీకర్స్ యూజ్ చేశారు. మీ బడ్జెట్ని బట్టి వాళ్ళు స్పీకర్స్ కూడా చేంజ్ చేస్తారు. మీకు లేదు కొంచెం కాస్ట్ ఎక్కువైనా పర్లేదు మంచి స్పీకర్స్ కావాలి అనుకుంటే వాళ్ళు జేబీఎల్ కూడా యూజ్ చేస్తారు. మ్యాక్సిమం సబ్ ఊఫర్ అయితే టెన్ ఇంచ్ కానీ ట్వెల్వ్ ఇంచ్ కానీ జేబీఎల్ ప్రిఫర్ చేస్తారు. లేదు కొంచెం బడ్జెట్ తక్కువ ఉంది అనుకుంటే మంచి క్వాలిటీ సబ్ ఊఫరే మీకు తక్కువ రేట్లో కూడా ప్రొవైడ్ చేస్తారు. మీ టీవీకి అయితే digital input digital output option ఉండాలి. మేము వచ్చేటప్పటికి యూజ్ చేసేది ఎల్జీ టీవీ. దీనికి వెనకాల మనకి డిజిటల్ అవుట్పుట్ అయితే ఉంది. ఒకటి వచ్చేటప్పటికి హెచ్డిఎంఐ ఏఆర్సీ ఉంటుంది, ఇంకోటి ఆప్టికల్ ఉంటుంది. మేమైతే ప్రజెంట్ ఆప్టికల్ నుంచి యూజ్ చేసాం. అసలు ఈ ఆప్టికల్ అంటే ఏంటంటే, ఈ ఆప్టికల్ రేస్, ఇది ఆప్టికల్ అనేది ఒక రేస్, దీంట్లోంచి ఒక లైట్ అయితే వస్తుంది. ఆ లైట్ని అయితే సౌండ్ డిజిటల్ సౌండ్ కింద అది కన్వర్ట్ చేసుకుంటుంది. సో ఇదంతా మన యాంప్లిఫైర్ చేస్తుంది. ఇది డిజిటల్ యాంప్లిఫైర్, ఇది డాల్బీ డిజిటల్ యాంప్లిఫైర్ కాబట్టి ఇదంతా చేస్తుంది.
అండ్ వాయిస్ అయితే చాలా క్లారిటీగా ఉంటుంది, చాలా బాగా వస్తుంది. ఒకసారి మనం అయితే డెమో చూద్దాం.